Welcome to NAVADURGA ASTRO. అందరికీ నమస్కారం. రానున్న 5 రోజుల్లో కన్యా రాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. దయచేసి జ్యోతిష్య పండితుల వారు చెప్పిన మాట విని ఇలా తప్పించుకోండి. మరి రానున్న 5 రోజుల్లో కన్యారాశి కల జాతకులకు భారీ ప్రమాదం ఎలా జరగబోతోంది? వీరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి ప్రకారం ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు? ఇక నుంచి మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి? ఇలాంటి ఎన్నో విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. మీకు గనుక నచ్చితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని నోటిఫికేషన్స్ను అందరికంటే ముందుగా మీరు పొందేందుకు పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేసేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాశి చక్రంలో 6వ స్థానంలో ఉంటుంది ఈ కన్యా రాశి. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త చిత్త నక్షత్రాలు 1, 2 పాదాల్లో జన్మించిన జాతకులు కన్యా రాశికి చెందినవారవుతారు. ఇక మరో 5 రోజుల్లో కన్యా రాశి వారికి భారీ ప్రమాదం జరగబోతున్నట్లు చాలా స్పష్టంగా క్లియర్ కట్గా కనిపిస్తుందని జ్యోతిష పండితుల వారు చెబుతూ ఉన్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని మీకు సలహా ఇస్తున్నారు. ఇకపోతే ఆ సమస్య, మీకు రాబోయే ప్రాబ్లం చిన్నదేమీ కాదు, అది భారీ ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. దయచేసి మీరు ఈ 5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. చుట్టుపక్కల పరిస్థితులను, మనుషులను కనిపెట్టుకుంటూ ఉండండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉండండి. గుర్తుపెట్టుకోండి, మరోసారి చెప్తున్నాం, కన్యా రాశి వారికి భారీ ప్రమాదం మాత్రం పొంచి ఉంది. మరో మాట, ఇప్పుడు మనం చెప్పబోయే ఈ ప్రమాదం అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రమాదం అనేది అందరికీ, ఈ కన్యరాశికి చెందిన వారందరికీ జరుగుతుందని కాదు, మీలో కొంతమందికి అంటే నక్షత్రాల ప్రకారం మాత్రమే జరుగుతుంది. కన్యరాశిలో ఉన్న నక్షత్రాల వారందరికీ ఈ ప్రాబ్లం అనేది రాదు. ఈ రాశిలో ఉన్నటువంటి కొన్ని నక్షత్రాల వారికి మాత్రమే ఈ భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది. కన్యరాశి వారికి ప్రమాదం ఉంది కదా అనేసి కన్యరాశి వారందరికీ ఈ ప్రాబ్లం వచ్చిద్ది అని కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో ఉన్న అతి కొద్ది మందికి మాత్రమే ఈ ప్రమాదం పొంచి ఉంది. అందరికీ మాత్రం ప్రమాదం జరగదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ పాయింట్ మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ప్రమాదం అందరికీ అసలు జరగదు, కొన్ని నక్షత్రాల వారికి మాత్రమే జరుగుతుంది. ఓకేనా? ఇకపోతే కన్యరాశి జాతకులు ఎక్కువ శాతం ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య చాలా రెడీగా పక్కనే ఉంటుందన్నమాట. ఒక సమస్య నుంచి బయటపడగానే మరొక సమస్య రెడీగా ఉంటుంది. ఈ రాశి వారికి కోపం అనేది సాధారణంగా రాదు. వస్తే మాత్రం అస్సలు ఎవ్వరూ కంట్రోల్ చేయలేరు కన్యా రాశి వారిని. ఇక కోపంలో మాటలు ఎంత ఘోరంగా మాట్లాడతారంటే అంతలా మాట్లాడతారు. ఈ రాశికల వ్యక్తులకు ఎవరైనా పరిచయమైన వారు ఎక్కువ గొడవ పడుతూ ఉంటారు. కానీ వీరు మంచి మనసును కలిగి ఉంటారు.
వీరు చాలా కష్టపడుతూ ఉంటారు, కానీ ప్రతిఫలం మాత్రం అస్సలు దొరకదు. కాకపోతే కాస్త లేట్ అవుతుంది, కానీ ప్రయత్నిస్తే మాత్రం తప్పనిసరిగా సాధిస్తారు కన్యా రాశి వారు. మీరు అతిగా ఆలోచించడం వల్ల ఎక్కువగా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. మీరు మీ కార్యాలయంలోని మహిళా ఉద్యోగినిచే అవమానించబడతారు. మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ని బాధ పెట్టకుండా ఉండాలి. వారి భావాలను గౌరవించడం నేర్చుకోండి. అలాగే ప్రభుత్వం కోసం పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఈ టైంలో పనిలో జాప్యాన్ని ఎదుర్కొంటారు. ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే మోసాలు జరిగే అవకాశాలున్నందువల్ల జాగ్రత్తగా వెళ్ళాలి. అలాగే మీరు డబ్బు నష్టానికి గురవుతారు. ఇకపోతే మీరు ఎవరితోనైనా సరే ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు లేదా వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు చేసే టైంలో గనక మీరు ఏమైనా ఇబ్బందులను ఎదుర్కొన్నట్లుగా మీకు అనిపిస్తున్నట్లయితే అలర్ట్గా ఉండండి. అంతేకాకుండా ఈ రాశివారు ఈ టైంలో వారి మాటలపై కూడా శ్రద్ధ పెట్టాలి. నోటికొచ్చినట్లుగా మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరైనా మీపై చేసుకునే ఛాన్స్ ఉంది. ఒకానొక టైంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయ్యి కొట్టుకునే వరకు వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడచ్చు. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా సరే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గుర్తుపెట్టుకోండి, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త ఏమరపాటుగా ఉన్నారనుకోండి, జరిగే ప్రమాదాన్ని ఎవ్వరం అంచనానే వేయలేం. ఏదైనా జరగరాని జరిగితే మీ ఫ్యామిలీ ఏమవ్వాలి చెప్పండి. కాబట్టి మొత్తం మీకు ఏదైనా జరిగితే మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు పాలవుతుంది. ఆ విషయాన్ని కాస్త మీ మైండ్లో పెట్టుకోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీకు జరగబోయే ప్రమాదం ఎటువైపు నుంచైనా జరగవచ్చు. కాబట్టి ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు ఎప్పుడూ చాలా అలర్ట్గా ఉండాలి. అలాగే ఆరోగ్యపరంగా కన్యా రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో మీరు హాస్పిటల్కి ఎక్కువ మొత్తంలో డబ్బును చెల్లిస్తారు. ఇది మీ ఆర్థిక పరిస్థితి, మీ వ్యాపారం, ఉద్యోగంపై తీవ్ర ఎఫెక్ట్ని చూపిస్తుంది. ఈ టైంలో మీరు మీ ఆరోగ్యాన్ని కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీలైనంత వరకు కూడా స్ట్రెస్ని తగ్గించుకోండి. పని చేసేటప్పుడు కష్టపడి గొడ్డులాగా చాకిరీ చేయడం కాదు, చాలా స్మార్ట్గా థింక్ చేసి పనిని చాలా తక్కువ టైంలోనే ఫినిష్ చేసేయండి. దీంతో మీకు పని భారం, ఒత్తిడి రెండు తగ్గుతాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అలాగే కన్యా రాశి వారు సమస్యల నుండి బయటపడి నెమ్మదిగా ఎదుగుతున్న టైంలో మీ సన్నిహితులు, చుట్టుపక్కల వారు మీ ఎదుగుదలను చూసి అస్సలు ఓర్వలేరు. మీపై ఏడుపులు ఎక్కువైపోతుంటాయి. దీంతో మీపై నరదృష్టి ప్రభావం పడుతుంది. దీని కారణంగా మీ గుమ్మం దాకా వచ్చిన డబ్బు మీ చేతికి అందకుండా అటు నుంచి అటే పోతుంది. ఆర్థికంగా కూడా నష్టపోతూ ఉంటారు. చేసే పనుల్లో వృద్ధి ఉండదు. అలాగే నరుల కంటికి నల్లరాయే బద్దలవుతుంది అనే మాదిరిగా మీపై ఎప్పుడూ ఏడ్చే దుష్టుల కారణంగా మీకు సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. ప్రమాదం కూడా ఏ రూపంలోనైనా ఏ విధంగానైనా జరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి మీ జాగ్రత్తల్లో మీరు ఉండాలి. ఇకపోతే కన్యా రాశి వారు మీకు పొంచి ఉన్న భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి, వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి కన్యా రాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను ఫాలో అవ్వండి. అవేంటో ఒకసారి చూసేద్దాం. సోమవారం శివుణ్ణి ఆరాధించండి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ జరిగి తీరుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం అనేదాన్ని పఠించండి, మీకు మంచి జరుగుతుంది. ఇకపోతే చక్కటి ప్రయోజనాలు కలుగుతాయని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం స్తోత్రాన్ని పఠించడం ద్వారా మీకు సకల శుభాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మీకు పొంచి ఉన్న ఈ ప్రమాదం నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. ప్రాణాలతో సేఫ్గా ఉంటారు. ఇకపోతే ఇంకా ఈ జాతకులకు, ఈ కన్యరాశి గల జాతకులకు బుధవారం అన్ని విధాల అదృష్టమైన రోజు. బుధవారం ఎలాంటి కార్యాన్ని ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇంకా శని శుక్రవారాలు కూడా వీరికి సామాన్య ఫలితాలను అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం కన్యా రాశి గల జాతకులకు ఏ మాత్రం అస్సలు కలిసిరాదు. అలాగే మీకు కలగబోయేటటువంటి దుష్ప్రభావాల నుండి విముక్తి పొందడానికి బుధవారం నాడు ఉపవాసాన్ని పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు డైలీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. ఇవన్నీ మీలో మంచి మార్పులను కలిగిస్తాయి. ఇకపోతే నల్ల నువ్వులను దానం చేయడం వల్ల మీకు శనిదోషం పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలుక గింజలను నమలడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదం నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు ఇలా ఎన్నో రకాల సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. లక్ష్మీ కటాక్షం కూడా మీపై కలుగుతుంది. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలను కన్యా రాశి వారు పాటించడం వల్ల మీకు రాబోయే సమస్యలతో పాటు జరగబోయే భారీ ప్రమాదం నుంచి కూడా మీరు చాలా చక్కగా తప్పించుకుంటారు. ఇలా కన్యా రాశి వారు సమస్యలు, కష్టాలు, ప్రమాదాల నుంచి బయటపడచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాం. ఒకవేళ నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీది కనుక కన్యా రాశి అయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని నోటిఫికేషన్స్ను అందరికంటే ముందుగా మీరు పొందేందుకు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.